గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము పంతొమ్మిదవ శ్లోకం. భూతగ్రామ స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే వశః పార్థ ప్రభవత్యహ రాగమే. ఓ అర్జున పార్థ, ఈ ప్రాణి సముదాయము ప్రకృతి వశమున మాటి మాటికి ఉత్పన్నమగుచుండును, రాత్రి ప్రారంభకాలమున లీనమగుచుండును, పగటి ప్రారంభకాలమున ఉత్పన్నమగుచుండును. తాత్పర్యము చిన్నదే, దాన్ని తేలిగ్గా తెలుసుకోవాలి. తేలిక ఉదాహరణతో కూడా తెలుసుకుంటే ఇంకా తేలికగా అతి తేలిగ్గా అర్థమవుతుంది. బ్రహ్మదేవుడి పగలుని ఒక కల్పం అంటారు. నిన్న మనము ఎన్ని యుగాలు ఎన్ని సంవత్సరాలు మొత్తం లెక్కలు వేసుకున్నాం నిన్నటి శ్లోకంలో. మనం ఇప్పుడు శ్వేతవరాహ కల్పంలో ఉన్నాం. సంకల్పంలో చెప్పుకుంటాం కదా. ఈ కల్పం మరలా పద్నాలుగు మన్వంతరాలుగా విభజించబడింది. మనము ఏడవ మన్వంతరము అనగా వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. బ్రహ్మదేవుడికి రోజు మొదలవగానే సృష్టి మొదలవుతుంది. రాత్రి కాగానే ఈ సృష్టి అంతా బ్రహ్మలో లయమవుతుంది. రాత్రి కాగానే లయమైన ఈ ప్రాణులన్నీ మరలా పగలు కాగానే సృష్టించబడతాయి. వారి వారి కర్మలను కర్మ వాసనలను బట్టి ఈ ప్రాణులన్నీ పుడుతూ పోతూ ఉంటాయి. ఏమిటిది అంటే జనన మరణ చక్రము. అంటే కొత్తగా సృష్టి ఏమీ జరగదండి. రాత్రి కాగానే ప్రాణులన్నీ ఆ బ్రహ్మలో లీనమైపోతాయి. పగల కాగానే మళ్ళా సృష్టించబడతాయి. ఆ బ్రహ్మదేవుడిలో నుండి మరలా బయటకు వస్తాయి. అంటే ఏమిటంటే ప్రాణులు తమ స్థూల శరీరం ఏదైతే కనపడుతూ ఉందో దాన్ని వదిలిపెట్టి సూక్ష్మ శరీరంతో ఉంటాయి. అంటే బీజ రూపంలో విత్తనం రూపంలో ఉంటాయి, కంటికి కనిపించవు. సహజంగా మనుషులు కూడా చనిపోయిన తర్వాత ఏం చేస్తాము? దహనము ఖననము పూడ్చిపెట్టడమో చేస్తాం. ఈ స్థూల శరీరం ఏదైతే ఉంటుందో అది కనుమరుగైపోతుంది. సూక్ష్మ శరీరంతో ఆ ప్రాణి ఉంటాడు. మరలా పునర్జన్మ ఎత్తినప్పుడు ఇంకొక స్థూల శరీరం తీసుకొని కనపడతాడు. ఈ రహస్యమే ఈ శ్లోకంలో కూడా చెప్పబడింది. ఇంకా అసలు తేలిక ఉదాహరణ కూడా చెప్తాను. మన ఇంటి చుట్టుపక్కల ఖాళీ ప్రదేశము మైదానము ఉంటుంది, గమనించండి. మే నెల, ఇప్పుడు ఈ మే నెల ఏప్రిల్ నెల మంచి ఎండలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ మైదానం మొత్తము ఆ ప్లేస్ అంతా కూడా ఖాళీ కనపడుతుంది. ఆ మొక్కలన్నీ ఎండిపోతాయి, గడ్డంతా ఎండిపోతుంది, మొత్తం అంతా ఖాళీ అయిపోతుంది. తర్వాత మరలా వర్షాలు కురుస్తాయి. వర్ష ఋతువు వచ్చిందనుకోండి, అప్పుడు ఎవరు వెళ్ళి ఆ ఖాళీ స్థలంలో దున్ని విత్తనాలు వేసి మందులు వేసి ఏం చేయరు. మరలా గడ్డి మొక్కలు అన్నీ కూడా వాటంతట అవే పెరుగుతాయి. పెరిగి ఆ గ్రౌండ్ అంతా పచ్చ కలకల్లాడుతూ ఉంటుంది. మరలా ఎండాకాలం వచ్చిందనుకోండి, ఈ పెరిగిన మొక్కలన్నీ శుభ్రంగా ఎండిపోతాయి, గడ్డి అంతా ఎండిపోతుంది, మొత్తం ఆ గ్రౌండ్ అంతా ఖాళీగా కూడా కనపడుతుంది. మరలా వర్షాకాలం వచ్చినప్పుడు గడ్డి మొక్కలు అవన్నీ కూడా వాటంతటవే పుట్టుకొస్తాయి. అంటే ఏమిటి, వేసవి వచ్చినప్పుడు స్థూలంగా కనపడే ఈ మొక్కలు ఈ గడ్డి అంతా కూడా కనిపించకుండా పోయినా బీజ రూపంలో భూమిలో ఉంటున్నాయి.
వర్షాకాలం వచ్చినప్పుడు బీజ రూపంలో భూమిలో ఉన్నవన్నీ కూడా స్థూల శరీరాలతోటి పైకొచ్చి కనపడుతున్నాయి. తేలికగా అర్థం అవడం కోసం చెప్తున్నాను మీకు. ప్రకృతిలో మనం కూడా అంతేనండి. ఈ వ్యక్తం అవ్వడము, అవ్యక్తం అవ్వడము, స్థూల సూక్ష్మ శరీరాలు ఇవన్నీ కూడా ఈ జీవుడి ఇష్ట ప్రకారం జరగదు. వాళ్ళ పూర్వజన్మలో కర్మలను బట్టి, వాసనలను బట్టి జరుగుతూ ఉంటుంది. నేను ఈ జన్మెత్తాలి అని కోరుకుంటే ఎత్తుతారా చెప్పండి? ఎవరి వశంలో ఉండే విషయం కాదు ఇది. వాళ్ళు చేసుకున్న కర్మలను బట్టి, వారి పూర్వజన్మ వాసనలను బట్టి మరలా వ్యక్తమైనప్పుడు ఇంకొక జన్మ సంప్రాప్తిస్తుంది. మనం అనుకున్నట్లుగా మన ఇష్టం ప్రకారమే జన్మ కలిగితే అందరూ గొప్ప ఆస్తిపరులు అవుతారు, విద్యావంతులు అవుతారు, గొప్ప పండితులు అవుతారు, ధనవంతులు అవుతారు, గొప్ప పదవి గలవారు అవుతారు, బలవంతులు అవుతారు. అలా ఎందుకు అవడం లేదు చెప్పండి? కారణం ఏంటంటే మనకు వచ్చే జన్మలు మన పూర్వజన్మలో చేసుకున్న కర్మలను బట్టి, పూర్వజన్మ వాసనలను బట్టి, ఆ వాసనల పరంపరలను బట్టి వస్తాయి. మన ఇష్ట ప్రకారం వచ్చేవి కాదు. ఇందులో పరమాత్మకు కూడా ఏ సంబంధము లేదు. మనం చేసుకున్నవే మనకి తర్వాత వస్తాయి. వచ్చి ఆ కర్మలకు తగ్గట్టుగా కష్ట సుఖాలు అనుభవిస్తాయి, మరలా అదృశ్యమైపోతాయి. ఆ బీజం మాత్రం ఉంటుంది. మరలా పుడతాయి, స్థూల శరీరంతో కనపడతాయి, మరలా ఏదో కష్ట సుఖాలు కర్మఫలాలు అనుభవిస్తాయి, మరలా వెళ్ళిపోతాయి. ఆ బీజం మాత్రం ఉంటుంది, మరలా పుడతాయి, అనుభవిస్తాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే మనం కూడా గ్రౌండ్లో కలుపు మొక్కలు టైప్ అనమాట. ఒక సీజన్లో కనపడతాం, సీజన్ అయిపోగానే వెళ్ళిపోతాం, మరలా సీజన్ వచ్చాక కనపడతాం, సీజన్ అయిపోగానే వెళ్ళిపోతాం. బ్రహ్మకు రాత్రి కాగానే ఈ జీవరాశులన్నీ సూక్ష్మ శరీరంతో బీజము రూపంలో ఉంటాయి, అవ్యక్తంగా కనపడకుండా ఉంటాయి. బ్రహ్మకు పగలకాలం రాగానే ఈ అవ్యక్త రూపంలో బీజము రూపంలోని ప్రాణులన్నీ కూడా వ్యక్తమై శరీరధారులయ్యి కనపడతాయి స్థూల శరీరం తీసుకొని. ఈ స్థూల శరీరం తీసుకొని మరలా మరలా జన్మలెత్తడం అనేది వాడు చేసిన ఆ కర్మలు, ఆ వాసనలను బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా సృష్టి జరిగేది ఏముండదండి. బ్రహ్మదేవుడు ఎప్పుడు సృష్టించడం ఆరంభం చేశాడు అప్పుడే మనందరం పుట్టున్నాము, ఇంకా పుడుతున్నాము. మన్వంతరాలు యుగాలు గడిచిపోతున్నా, కల్పాలు గడిచిపోతున్నా పుడుతున్నామంటే ఏమిటి అర్థం? మోక్షం కలగకనే పుడుతున్నాము అంతే కదా. మోక్షం కలిగితే పుడతామా? కాబట్టి ప్రతి జన్మ చివరి జన్మగా భావించి మోక్ష సాధన కోసం ప్రయత్నం చేయడం వలన మానవ జన్మ సఫలం చేసుకున్న వాళ్ళం అవుతాము. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.